కావలి పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ వ్యవసాయ మార్కెట్ చైర్మన్, ప్రముఖ ఆర్యవైశ్యులు గ్రంధి యానాదిశెట్టి సోమవారం మృతి చెందడంతో ఆయన పార్థివ దేహానికి పలువురు రాజకీయ నేతలు ఘనంగా నివాళులర్పించారు. గ్రంధి యానాదిశెట్టి ఆరోగ్యం బాగాలేక మరణించడంతో సమాచారం తెలుసుకున్న Kavali M L A Ramireddy Pratap Kumar Reddy, rice millers association అధ్యక్షుడు ఈతముక్క బాలమురళిరెడ్డి, టీడీపీ నేతలు కావ్య కృష్ణారెడ్డి, మాలేపాటి సుబ్బానాయుడు, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, బొల్లినేని రామారావు, పసుపులేటి సుధాకర్, ఆర్యవైశ్య ప్రముఖులు యానాదిశెట్టి నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. అదేవిధంగా నేడు ఆయన నివాసం వద్ద నుంచి మొదలైన అంతిమయాత్రలో పార్టీలకు అతీతంగా ఆయన అభిమానులు జోహార్ యానాదిశెట్టి, అమర్ రహే యానాదిశెట్టి అంటూ వీడ్కోలు పలికారు. ఆర్యవైశ్యులు స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేసి అభిమానం చాటుకున్నారు. కావలి ప్రాంతానికి మంచి సేవకుణ్ణి, మంచి నాయకుడిని కోల్పోయామని పలువురు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రంధి యానాదిశెట్టి అభిమానులు, ఆర్యవైశ్య ప్రముఖులు డాక్టర్ పాదర్తి నాగరాజు, గుర్రం వెంకటేశ్వర్లు, జీవి అమర యాదగిరి గుప్తా, తిరువిధి Prasad, doctor Ramaswamy, Suvarna home needs Srinu, Gadamsetti Venu, Puttur Nagachari, Pulla Srinivasa Reddy, Gandham Prasannanjaneyulu, Panditi Kamaraju.
ముఖ్యంగా యానాదిశెట్టి గారితో నాకు అనుబంధం గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా రాజకీయాలకు వచ్చినాక ఆయనతో కలిసి నడవటం జరిగింది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చేరడానికి ముందుకు వచ్చినప్పుడు నేనే స్వయంగా ఆయన్ని మాచర్లకు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీగా చేరేదానికి కండవా కూడా వేయించడం జరిగింది. అంతేకాకుండా కావలి పట్టణంలో ఆయన మున్సిపల్ చైర్మన్గా పనిచేస్తున్నారు, ఏఎంసీ చైర్మన్గా పనిచేస్తున్నాడు. కాబట్టి ఆయనకు అనుభవం ఎంతో అనుభవం ఉంది. మున్సిపాలిటీ మీద ఒక పట్టు అనేది ఉంది. అదేవిధంగా పేద ప్రజలకి మంచి చేసేదానికి ఎవరైనా సరే ఆయన వద్దకు పోయినప్పుడు ఆయన ఇమీడియట్గా పని చేయించేదానికి వారిని డైరెక్ట్గా ఆయన బైక్ మీద ఎక్కించుకొని ఆఫీసుకు పోయి తీయించి చేయించి వచ్చే పరిస్థితి ఆనాడు మనం చూడటం జరిగింది. అందుకే ఆయనకి ప్రజలు ఒక మంచి పేరు ఈరోజు ఇక్కడ ఉందని కూడా తెలియజేస్తున్నాను. వైశ్యులలో ఒక ప్రముఖ నాయకుడిగా, కావలి పట్టణానికి ఎన్నో సేవలు అందించిన నాయకునిగా ఈరోజు ఆయన చేసిన మంచి పనులని కూడా ఈరోజు ప్రజలంతా కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. అటువంటి నాయకుడు ఈరోజు మన మధ్యలో లేనందుకు నిజంగా చాలా బాధాకరమైన విషయం.